అసలే ఎండాకాలం, బాలుడు బగ్గబగ్గ మండిపోతున్నాడు. ఇలాంటి సమయంలో ఏపీలో పేదలైన మైనారిటీలకు కొత్త కష్టం వచ్చి పడింది. ఎన్నికల వరకు వాలంటీర్లను విధుల నుంచి తప్పించాలంటూ టీడీపీ సానుభూతి పరులు చేసిన కంప్లైంట్తో ఈసీ కీలక ఆదేశాలిచ్చింది. పెన్షన్లు, సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్ల చేత పంపిణీ చేయొద్దని ఆదేశాలిచ్చింది. అది సరే, ఇప్పుడు అసలే రంజాన్ మాసం. ముస్లిం మైనారిటీలకు పవిత్రమైన ఈ పండుగ పర్వదినాన వాలంటీర్లను పక్కన పెట్టడం అంటే వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడమే. వాలంటీర్లను తప్పించి తప్పు చేశారని మైనార్టీ వర్గాలు భావిస్తున్నాయి. రంజాన్ సందర్భంగా మైనారిటీలంతా ఉపవాసాలుంటారు. ఇలాంటి సమయంలో పెన్షన్ కోసం మైనారిటీలు క్యూ లైన్ కట్టాల్సిన పరిస్థితులను ప్రతిపక్షాలు తీసుకురావడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. పండుగ వేళ పేదలైన మైనారిటీలకు పెన్షన్ పథకాలు సమయానికి అందకపోతే ఎలా అనే ప్రశ్న వస్తోంది. వాలంటీర్లు ఉండి ఉంటే బయట కాలు కదపకుండా టెన్షన్గా ఇంటికే పెన్షన్ పథకాలు అందేవి. రోజంతా ఉపవాసం ఉండే తమకు ఇప్పుడు పెన్షన్ ఇచ్చే దిక్కెవరు అని మైనార్టీలు ఆందోళన చెందుతున్నారు. ఈ ఐదేళ్లలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా ప్రభుత్వం పథకాలు ఆపలేదని గుర్తు చేసుకుంటున్నారు.